గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. నేను మహాలక్ష్మి. సీటులో కూర్చుంటారు, ఫిజికల్ సీన్లో లేని వారు యుద్ధానికి పిలుస్తారు. ఓబే the order పాటించడం సైనిక బలగాల విధి, ప్రాణాలు పోగొట్టుకోవడం ప్రత్యర్థుల వంతు. ఇది వార్ అంటే ప్రపంచానికి తెలిసిన ఫైట్ సీన్స్ కాదు, మారణ హోమం. ఇజ్రాయెల్ హమాస్ మధ్య సాగుతున్న యుద్ధ పోరు సైనిక ఒప్పందాలకు విరుద్ధంగా సాగుతోంది. అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటోంది. తాజాగా హమాస్ అంతమే మా లక్ష్యం అంటూ ఇజ్రాయెల్ ఖరాఖండిగా చెప్పేసింది. ఇక గాజా పోరు చివరి అంకానికి చేరుకోవడంతో సర్వత్రా భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. హమాస్ అంతమయ్యే వరకు గాజాలో యుద్ధాన్ని ఆపే ప్రసక్తే లేదని ఇజ్రాయెల్ తేల్చి చెప్పేసింది. దాంతో గాజాలో హమాస్పై యుద్ధం దాదాపు ముగింపునకు చేరుకుందని తెలుస్తోంది. త్వరలోనే ఇజ్రాయెల్ విజయం సాధిస్తుందని ఇజ్రాయెల్ ప్రభుత్వం ప్రకటించింది. హమాస్ వద్ద బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ వాసులు సురక్షితంగా తిరిగి వచ్చే వరకు దాడులు జరుగుతూనే ఉంటాయని స్పష్టం చేశారు. అలాగే గాజాలో పరిపాలనను కూడా పాలస్తీనా అథారిటీకి అప్పగించబోయేది లేదు. ప్రాంతీయంగా ఉన్న కొన్ని దేశాల సహకారంతో గాజాలో పాలన కొనసాగుతుందని తేల్చి చెప్పారు. ఇదే సమయంలో మరో కీలక ప్రకటన కూడా చేశారు. ఇకపై తాము ఉత్తర సరిహద్దుల్లో లెబనాన్ మిలిటెంట్ సంస్థ హెజ్బొల్లాపై దృష్టి పెడతామని చెప్పారు. గాజాలో యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి హమాస్కు మద్దతుగా లెబనాన్ సరిహద్దుల నుంచి ఉత్తర ఇజ్రాయెల్పై హెజ్బొల్లా దాడులు చేస్తున్న నేపథ్యంలో ఇజ్రాయెల్ ఈ నిర్ణయం తీసుకుంది. ఇటీవల కాలంలో ఆ మిలిటెంట్ సంస్థ దాడులు ఎక్కువయ్యాయి. వాణిజ్య నౌకలపై హూతీల దాడులు ఆగడం లేదు. దాంతో వారిపై ఫోకస్ పెట్టినట్లు చెప్పుకొచ్చారు. మరోవైపు పాలస్తీనా పౌరులపై ఇజ్రాయిల్ సైనికులు అమానవీయంగా ప్రవర్తించారు. తీవ్ర గాయాల పాలైన ఓ పాలస్తీనా పౌరుణ్ణి మిలిటరీ వాహనం బ్యానెట్కు కట్టేసి చిన్నపాటి సందుల గుండా తీసుకెళ్లారు. ఈ ఘటన పాలస్తీనా వెస్ట్ బ్యాంక్లోని జెనిన్ నగరంలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన దృశ్యాలు నెట్టింట వైరల్ అయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత రావడంతో ఇజ్రాయెల్ ఆర్మీ స్పందించింది. తమ స్థానికులు నిబంధనలను అతిక్రమించి ప్రవర్తించారని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పింది. వెస్ట్ బ్యాంక్లో ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ చేపడుతుండగా మిలిటెంట్లకు ఆర్మీకి మధ్య ఎదురు కాల్పులు జరిగాయని, ఈ క్రమంలోనే ఆ వ్యక్తికి గాయాలయ్యాయని పాలస్తీనా మిలిటెంట్లుగా అనుమానిస్తున్నామని ఇజ్రాయిల్ సమర్థించుకునే ప్రయత్నం చేసింది. శరణార్థి శిబిరాలపై ఇజ్రాయిల్ తరచూ దాడులకు పాల్పడుతోంది. ఇక రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయిల్పై హమాస్ ఉగ్రవాదుల మారణ హోమంతో మొదలైన యుద్ధం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. గాజా స్క్రిప్ట్పై ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించిన తర్వాత ఇప్పటి వరకు సుమారు పన్నెండు వందల మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయినట్టు ఇజ్రాయెల్ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అయితే గాజా ఆరోగ్య శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం మృతుల సంఖ్య ముప్పై ఏడు వేల మందికి పైగా ఉంటారని అంచనా. ఏది ఏమైనా గాజా, ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న అనిశ్చితి వాతావరణం వరల్డ్ను కుదిపేస్తోంది.